Box office దగ్గర రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన లేటెస్ట్ మూవీ కల్కి అన్ని చోట్ల ఎక్సలెంట్ కలెక్షన్లతో దుమ్ము లేపగా రిలీజ్ కి ముందు నుండి కూడా సినిమా మీద ఉన్న హైప్ కి ఏమాత్రం తగ్గిపోని విధమైన బుకింగ్స్ ను సొంతం చేసుకుని తర్వాత పాజిటివ్ టాక్ పవర్ తో ప్రతిరోజు కలెక్షన్ల పరంగా సెన్సేషన్ ను క్రియేట్ చేస్తూ దూసుకుపోయిన ఏరియాగా ఓవర్సీస్ లో ముఖ్యంగా నార్త్ అమెరికా ఏరియాని చెప్పుకోవాలి. సినిమా రిలీజ్ అయిన రోజు నుండి నార్త్ అమెరికాలో చూపెడుతున్న జోరు నెక్స్ట్ లెవెల్ ర్యాంపేజ్ అనే చెప్పాలి. ప్రతిరోజు కొత్త సినిమాల రికార్డులను, పాత రికార్డులను కూడా బ్రేక్ చేస్తూ సంచలనాలను సృష్టిస్తూ దూసుకుపోయిన సినిమా ఇప్పుడు లేటెస్ట్ గా నార్త్ అమెరికాలో ఆల్ టైమ్ హైయెస్ట్ కలెక్షన్ సొంతం చేసుకున్న సినిమాలలో టాప్ టూ ప్లేస్ ను దక్కించుకుని ఊహకందని ఊచకోత కోసింది. కాగా ఇది వరకు టాప్ టూ ప్లేస్ లో బాలీవుడ్ కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ నటించిన biggest comeback industry hit movie అయిన పఠాన్ సినిమా నిలవగా ఆ సినిమా కలెక్షన్లను ఇప్పుడు బ్రేక్ చేసేసిన Kalki movie all time top two place లో నిలిచింది. ఇక్కడ విశేషం ఏమిటంటే ఫస్ట్ ప్లేస్ లో కూడా ఇండియన్ మూవీస్ లో ప్రభాస్ పేరిటే సినిమా ఉండటం విశేషం. దాంతో ఇండియన్ మూవీస్ లో నార్త్ అమెరికాలో ఆల్ టైమ్ హైయెస్ట్ కలెక్షన్ సొంతం చేసుకున్న టాప్ రెండు సినిమాలు కూడా ఇప్పుడు ఒక్కటి పేరు మీదనే ఉండటం ఏ రేంజ్ లో ప్రభాస్ స్టార్డమ్ పెరిగింది అన్నదానికి నిదర్శనం. పఠాన్ మూవీ టోటల్ రన్ లో నార్త్ అమెరికాలో పదిహేడు పాయింట్ ఐదు మిలియన్ల లోపు డాలర్స్ ను వసూలు చేసి రికార్డును నమోదు చేయగా బాహుబలి టూ తర్వాత అలాంటి వసూలతో ఊచకోత కోసిన సినిమాగా నిలిచింది పఠాన్ మూవీ. ఇప్పుడు ఆ రికార్డును కేవలం పదిహేడు రోజుల్లోనే బ్రేక్ చేసి పద్దెనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్లతో ఆల్మోస్ట్ పద్దెనిమిది మిలియన్ల మార్కు వైపు దూసుకుపోతూ ఉన్న Kalki movie all time top two place ను దక్కించుకుని ఊచకోత కోసింది. ఫస్ట్ ప్లేస్ లో బాహుబలి టూ మూవీ ఇరవై పాయింట్ ఏడు ఏడు మిలియన్ డాలర్స్ మార్కును అందుకొని టాప్ లో కొనసాగుతూ ఉండగా కల్కి మూవీ ఇప్పటికీ జోరు తగ్గకుండా కలెక్షన్ల పరంగా మంచి ట్రెండ్ ను చూపెడుతూ ఉండటంతో లాంగ్ రన్ లో బాహుబలికి మరింత చేరువగా వెళ్లే అవకాశం ఎంతైనా ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నారు. మరి టోటల్ రన్ లో కల్కి మూవీ ఓవర్సీస్ లో ఎలాంటి కలెక్షన్లు సాధిస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? కింద comment సెక్షన్ లో గెస్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.